శ్రీ గణేశాయ నమః. మాతాపితృభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. స్వామియే శరణమయ్యప్ప. ఈ లోకంలో కోట్లాది కోట్ల దంపతులున్న వాళ్ళంతా ఐదు విధాలుగానే ఉంటారు. మరి ఆ ఐదు విధాలు ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. మొదటిది లక్ష్మీనారాయణులు. లక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క వక్షస్థలం మీద ఉంటుంది. వక్షస్థలంలోని హృదయం ఆలోచనలకు కూడలి, అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది. అంటే ఏ భార్యాభర్తల హృదయం ఒకటై ఆలోచన కూడా ఇద్దరిది ఒకటై ఉంటుందో ఆ జంట లక్ష్మీనారాయణుల జంట అంటారు. రెండవది గౌరీ శంకరులు, అర్ధనారీశ్వర రూపం. తల నుంచి కాలి బొటనవేలు వరకు నిట్ట నిలువుగా చెరిసగంగా ఉంటారు. రెండూ కలిసిన ఒకే రూపంతో ఉండడం వీళ్ళ ప్రత్యేకత. ఆలోచనలకు తల, కార్యనిర్వహణానికి కాలు సంకేతం. కాబట్టి భార్యను గొప్పగా చూసుకునే భర్త, భోలా భోలీగా ఉన్నటువంటి భర్త ఆపదలో ఉంటే రక్షించే భార్య, ఇలా ఉన్నవాళ్ళు గౌరీ శంకరుల జంట అంటారు. మూడవది బ్రహ్మ సరస్వతుల జంట. బ్రహ్మ నాలుక మీద సరస్వతి ఉంటుంది అంటారు. నాలుక అనేది మాటలకు సంకేతం. దానర్థం ఇద్దరి మాట ఒకటే అవుతుందని. ఇలా ఏ మాట మాట్లాడినా ఆ భార్య మాటే మాట్లాడే భర్త, ఆ భర్త మాటే మాట్లాడే భార్య, ఏ జంట ఎలా ఉంటారో వాళ్ళను బ్రహ్మ సరస్వతుల జంట అంటారు. నాలుగవది ఛాయా సూర్యులు. సూర్యుడు చండప్రచండంగా వెలుగుతూ ఉంటాడు. అతడి భార్య ఛాయాదేవి అతని తీక్షణతకు తట్టుకుంటూ సాగుతూ ఉంటుంది. తన భర్త లోకోపకారం కోసం పాటుపడేవాడు, విపరీతమైన తీక్షణత కలవాడు అయినా తాను నీడలా పరిస్థితికి అనుగుణంగా సర్దుకుపోతూ ఉంటుంది ఛాయాదేవి. అంటే ఏ ఇంట భర్త కఠినంగా, కోపంగా, పట్టుదలతో ఉంటాడో, ఏ ఇంట అతని భార్య మాత్రం నెమ్మదిగాను, శాంతంగాను, అనుకోగాను ఉండి సంసారాన్ని తీర్చిదిద్దుకునే తత్వంతో ఉంటుందో అలాంటి జంట ఛాయా సూర్యుల జంట అంటారు. మరి చిట్ట చివరిది ఐదవది రోహిణి చంద్రులు. రోహిణీ కార్తెలో రోళ్ళు కూడా పగులుతాయనే సామెత ఉంది. మళ్ళీ చంద్రుడు పరమాహ్లాదాన్ని, ఆకర్షణను కలగజేసేవాడు, మెత్తనివాడును. ఏ జంట అయితే భర్త మెత్తగా ఉండి లోకానికంతటికీ ఆకర్షణీయుడై ఉంటాడో, భార్య మాత్రం కఠినాతి కఠినంగాను కోపంతోనూ పట్టుదలతోనూ ఉంటుందో ఆ జంట రోహిణీ చంద్రుల జంట అంటారు. మరి ఈ ఐదు జంటల్లో మనం ఏ జంటలో ఉన్నామో?